నెల్లూరు రూరల్ పరిధిలోని దీన్ దయాళ్ నగర్లోని పెన్నా నదిలో గత కొంతకాలంగా అక్రమంగా ఇసుక రవాణా జరుగుతోంది. రాత్రి పదకొండు గంటల నుంచి తెల్లవారుజామున ఐదు గంటల వరకు పెద్ద ఎత్తున టిప్పర్లతో అక్రమంగా ఇసుకను తరలిస్తూ సొమ్ము చేసుకుంటున్నారు. ఈ విషయమై స్థానికులు అనేకసార్లు సంబంధిత అధికారులకు సమాచారం అందించినా ఎవరూ పట్టించుకోవడం లేదు. దాంతో కొందరు యువకులు, స్థానికులు సోమవారం రాత్రి పదకొండు గంటల సమయంలో రెండు టిప్పర్లను అడ్డుకున్నారు. ఈ విషయాన్ని నుడా ఛైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసులురెడ్డి దృష్టికి తీసుకెళ్లడంతో ఆయన రంగప్రవేశం చేశారు. నేరుగా పెన్నా నది వద్దకు వెళ్లి పట్టుబడ్డ టిప్పర్ల డ్రైవర్లతో మాట్లాడారు. టిప్పర్ల వివరాలు, ఎప్పటి నుంచి అక్రమ రవాణా చేస్తున్నారంటూ వారిని నిలదీశారు. వారి నుంచి పొంతనలేని సమాధానాలు రావడంతో ఈ విషయమై చర్యలు తీసుకోవాలని జిల్లా పోలీసులు, మైనింగ్, రెవెన్యూ అధికారులకు తానే స్వయంగా ఫోన్ చేసి సమాచారం అందించారు. అయినా ఎవరూ స్పందించలేదు. అర్ధరాత్రి దాటినా ఏ అధికారి కూడా సంఘటనా స్థలానికి రాకపోవడంతో ఇక ఆయనే అధికారులు దిగివచ్చే వరకు కదిలేదే లేదంటూ అక్కడే భీష్మించి బైఠాయించారు. ఈ విషయం దావనంలా వ్యాపించడంతో రూరల్ సీఐ వేణు, రూరల్ తహసీల్దారు లాజరస్లు తీరిగ్గా రెండు గంటల ప్రాంతంలో అక్కడకు చేరుకున్నారు. ఎందుకు త్వరితగతిన స్పందించలేదంటూ కోటంరెడ్డి నిలదీసినా వారి నుంచి సరైన సమాధానం రాలేదు. ఇది తమ పరిధి కాదనుకున్నామని, అర్బన్ అనుకున్నామంటూ సాకులు చెప్పే ప్రయత్నం చేశారు. అధికార పార్టీకి చెందిన కోటంరెడ్డి శ్రీనివాసులురెడ్డి నుడా చైర్మన్ హోదాలో సమాచారం ఇచ్చినా అధికారుల నుంచి స్పందన లేకపోవడంపై తీవ్రమైన చర్చ జరుగుతోంది.
సోడాల రవణ అని,
ఎవరిది? అటు తిరిగి చెప్పు. ఎవరిది?
సోడాల రవణ సార్, జానీ అని బుచ్చి దగ్గర సార్ వాళ్ళ ఊరు.
ఎవరిది? జాని బుచ్చి దగ్గర.
అవును సార్,
ఇక్కడ ఎన్ని రోజులు ఉంది అది?
రాత్రే వచ్చింది సార్.
రాత్రి కాదు,
ఇంతకుముందు నేను తీసుకెళ్ళిపోయారు సార్.
ఆ పక్కన మా శ్మశానం పక్కన పెట్టినారు కదా,
అవును సార్, అది తీసుకెళ్ళిపోయారు. ఇది రాత్రి దిగింది సార్. ఇది అవును సార్, అవును అవును సార్, పద్నాలుగు నుంచి పదమూడు అంతే.
రాత్రి దిగింది. రాత్రి పద్నాలుగు ట్రిప్పులు తోలారు రాత్రి వరకు. ఎన్ని ట్రిప్పులు రాత్రి?
అవును
మీరు రాత్రి వచ్చారు.
అవును సార్.
అంతకుముందు ఉన్నది హిటాచి. మీకు పాపం మీకు ఇబ్బంది పెట్టాము
ఈరోజే
మిమ్మల్ని ఇబ్బంది పెట్టం
మేము.
ఫస్ట్ ట్రిప్ వచ్చాడు సార్.
కూడా.
ఒకటే బాబు, ఒక ట్రిప్ అని వచ్చావు. వాడు ఎవడో నిన్ను పిలిచిన వాడు, వాడు నెంబర్ ఎత్తుకోవట్లేదు కదా.
సార్ నెంబర్ ఉంది సార్ మన దగ్గర.
ఇప్పుడు ఎక్కడ ఉంటాడు? ఇల్లు ఎక్కడ?
అది తెలియదు సార్ నిజంగా.
ఇల్లుకి తెలియకుండా ఏం తెలియకుండా అసలు మనిషి ఉందా? ఫోటో ఉందా?
ట్రిప్పర్ల వాళ్ళు మామూలుగా లోడింగ్ పోతుంటే నెంబర్ ఉంది, ఆడ ఇసుకేస్తున్నారంటే నెంబర్ ఇచ్చారు సార్. మేము ఫోన్ చేసి ఇసుకేస్తారంటే రండి అని చెప్పారు. ఇక్కడ వచ్చాక లోడింగ్ డబ్బులు తీసుకొని ఇసుక లోడ్ వేస్తారు.
వస్తానా? ఆల్రెడీ మూడు వెళ్ళిపోయినాయి దీనికి ముందు.
నేను బకెట్ కూడా పెద్దది పెట్టినట్టున్నారే. మామూలు లేదు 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 సిక్స్టీకి నా దగ్గర నీళ్ళమ్మా.
జరుగు జరుగు.
అంతే.
ఐఐటి దిగ్గజం, విజేతల శిఖరం నారాయణ రెసిడెన్షియల్ స్కూల్స్. ఐఐటిలో టాప్ ర్యాంక్ కోసం సివో స్పార్క్ ఒలింపియాడ్ ప్రోగ్రామ్స్, నీటిలో టాప్ ర్యాంక్ కోసం సివో మెడి ప్రోగ్రామ్. ఇండియాలోనే బెస్ట్ ప్రోగ్రామ్స్ తో, బెస్ట్ టీచర్స్ తో, బెస్ట్ ఫెసిలిటీస్ తో, హెల్దీ అండ్ హైజీనిక్ ఫుడ్ తో ఆహ్లాదకర వాతావరణంలో Narayana residential schools. Regional mathematics olympiad I O క్యూమైలో గత మూడు సంవత్సరాలుగా చారిత్రాత్మక విజయాలతో సంచలనాలు సాధింపజేస్తోంది నారాయణ. బాలబాలికలకు వేర్వేరుగా హాస్టల్ వసతి కలదు. అడ్మిషన్లకై సంప్రదించండి Narayana residential schools, Dhanalakshmipuram, Nellore. Phones eight one seven nine double eight zero three two five, eight one seven nine double eight zero double three seven మరియు eight one seven nine double eight double one eight nine.